మనం ఒకప్పుడు చింత చెట్టు అనగానే ఊళ్ళల్లో ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు దీన్ని కూడా అన్ని అందరూ రైతులు కూడా కొన్ని ఎకరాలలో పండిస్తున్నారు. ఆ స్థితికి వచ్చినాం. కాబట్టి ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలంలోని శ్రీరామ్ నగర్లో ఉన్నాము. ఇక్కడ కపిల్ వ్యవసాయ క్షేత్రం ఉన్నాము. ఇక్కడ కపిల్ వ్యవసాయ క్షేత్రంలో హైడెన్సిటీ పద్ధతి ప్రకారం ఇక్కడ అధిక సాంద్రతతో చింత చెట్టు మేస్తున్నారు. ఆ విషయాల గురించి శాస్త్రవేత్తల గారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఇది ఎన్ని సంవత్సరాల చెట్టు సార్ ఇది?
నమస్తే అండి. ఇది వచ్చేసి ఎనిమిది సంవత్సరాల చెట్టు అండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మన కపిల్ అగ్రోలో ఏంటంటే ప్రతి ఒక్క క్రాప్కి ఒక డీటెయిల్స్ అనేది ఇక్కడ మీకు మెన్షన్ చేశాము. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే Kapil Agro Farms high density farming, so tamarind వచ్చేసి, సో ఇది పీకేఎం వెరైటీ వన్. సో ఏదైతే వెరైటీ ఉందో ఆ పేరు అనేది ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి క్రాప్ పేరు ఉంటుంది, ఏదైతే మనకి పంట ఉంది కదా ఆ పంట పేరు అనమాట.
ఏం పేరు సార్ అది?
ఇది tamarind, tamarind అంటే చింతకాయ. సో ఈ వెరైటీ వచ్చేసి పీకేఎం వన్ వెరైటీ అనమాట.
పీకేఎం ఎం వన్ వెరైటీ.
వెరైటీ అంటే ఇది sweet tamarind అనమాట, కొంచెం తీ తీయ ఉంటుంది అనమాట.
తెల్లగా తీయ చేదుగా రాదా?
కొంచెం తీయ, మన పుల్ పులుపు అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. దాంతో మన దేశీ చింతకాయలు, ఇప్పుడు ఊర్లలో కొన్ని చింతకాయల చెట్లు ఉంటాయి కదా రోడ్లకి, దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఊళ్ళో ఊళ్ళో చింత చెట్లు
ఇది తమిళనాడు నుంచి తెప్పించామన్నమాట ఈ క్రాప్ అనేది.
ఈ తమిళనాడు.
తమిళనాడు యూనివర్సిటీ ఒకటి అగ్రికల్చర్ కాలేజ్ ఉంది అక్కడ నుంచి. సో ఇక్కడ ల్యాండ్ ఏరియా వచ్చేసేమో రెండు పాయింట్ రెండు అంటే రెండున్నర ఒక హెక్టార్ అనుకో దగ్గర దగ్గర. సో అందులో వచ్చేసి నెంబర్ ఆఫ్ రోస్ వచ్చేసి పన్నెండు, నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ వచ్చేసేమో ఒక వెయ్యి మూడు వందల నలభై రెండు. So plant to plant distance అంటే ఒక ఒక చెట్టుకి ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి ఐదు ఫీట్లు అనమాట. So row to row distance అంటే ఒక సాలు నుంచి ఇంకో సాలుకి అంటే సాలుకి వచ్చేసి పదహారు ఫీట్ అనమాట.
ఇంకో సాలుకు
సో ఒక డేట్ ఆఫ్ ప్లాంటేషన్ వచ్చేసి ఇరవై ఏడు డిసెంబర్ రెండు వే రెండు వేల పద పదహారు అంటే ఒక రెండు వేల పదిహేడు వేసుకోండి.
పదహారు
అక్కడి నుంచి మనం లెక్క పెట్టుకుని ఎనిమిది సంవత్సరాలకు వస్తుంది అనమాట.
ఎనిమిది ఎనిమిది సంవత్సరాల మొక్క ఇది.
సో ఇప్పుడు ఇరిగేషన్ వాల్ నెంబర్స్ అంటే టీ టూ ఎం వన్ అనమాట. మనకి ట్యాంక్ టూ ఉంది ఇక్కడ, మొత్తం ట్యాంక్ మూడు ట్యాంకులు ఉన్నాయన్నమాట. సో మేము వచ్చేసి ట్యాంక్ వన్ వచ్చేసి వెజిటబుల్ అక్కడ ఉంది, ట్యాంక్ టూ ఇక్కడ. సో ఎం ట్వెల్వ్ అంటే వాల్ నెంబర్ అనమాట. సో అక్కడ స్టార్టింగ్ నుంచి మనకి ఎన్ని వాల్స్ ఉన్నాయన్నమాట, ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క వాల్ అనమాట. సో ఈ ఈ వాల్ వచ్చేసేసరికి వాల్ నెంబర్ ట్వెల్వ్ ఇది వాటర్ సార్.
ఇది ఇది వాటర్ సౌకర్యం, ఇది డ్రిప్ ద్వారా ఇస్తారు.
అక్కడ నేను ఏదైతే డ్రిప్ ద్వారా ఇస్తాను కదా, అక్కడ ఏదైతే ఆటోమేటిక్ మిషన్ ఉంది కదా, సో అందులో ఏంటంటే నేను ఒక ఎం టూ ఎం వన్ నుంచి ఎం ట్వెల్వ్ దాకా ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యాంగో వచ్చేసి M five, M seven, M eight. So అక్కడ నేను వెళ్ళినప్పుడు ఏం చేస్తాను అంటే ఈ మూడు వాల్ నెంబర్ ఆన్ చేసి సో పలానా దానికి వాటర్ వెళ్ళాలంటే ఆ వాల్ నెంబర్ పెట్టేస్తే ఆటోమేటిక్ వాటర్ వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లా ఇది వాల్ నెంబర్ ఇట్లా T two M twelve. So row rows numbers అనమాట డి టూ నుంచి ఈజీ వరకు. సో లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మీరు బోర్డు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఇది ఉంది కదా బోర్డ్ నెంబర్ అనమాట.
డి టూ అంటే సార్? డి టూ టు ఈజీ అంటే
ఒక రోకి ఒక ఒక నెంబర్ ఇచ్చామన్నమాట మేము.
ఓహో, numbers. Okay okay.
so For example ఒకవేళ ఇక్కడ డీటీలా డ్రిప్ లీకేజ్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు చాలా రోస్ ఉన్నాయి ఇందులో.
ఉమ్.
మీరు ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే కొన్ని వందల రోస్ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ చాలా రోస్ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క క్రాప్కి ఒక్కొక్క రోకి ఒక్కొక్క పేరు అనేది పెట్టామంట.
ఉమ్. ఉమ్.
దానికి పర్టికులర్ పేరు పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ నడుస్తూ ఉన్నాను కదా, ఇక్కడ లీకేజ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను ఒక వర్కర్ చెప్పాలి, ఫోన్ చేసి ఇక్కడ లీకేజ్ అవుతుందంటే వాడు ఎక్కడ చూసుకుంటాడు, మనకు ఐడియా ఉండదు.
ఉమ్.
సో ఇక్కడ డీటీలా ప్లాన్ నెంబర్ టెన్ దగ్గర లీకేజ్ ఉంది, సో పో అంటే వాడు డైరెక్ట్ ఎక్కడికి వచ్చేస్తాడు, ఒక ఏదైతే డీ టూ ఉందో అది చూసుకొని బోర్డు చూసుకొని ప్లాన్ నెంబర్ టెన్ అని అయితే ప్రతి టెన్ ప్లాన్స్ ఇక్కడ బోర్డు పెట్టామన్నమాట.
అక్కడ డి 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 టూ
అక్కడ మీరు జూమ్ చేసుకుని తెలుస్తుంది. సో ఆయనకి ఏమవుతుందంటే ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఆయన డైరెక్ట్ వచ్చేసి ఇక్కడికి వచ్చేసి డ్రిప్ ఏదైతే లీక్ ఉందో సెట్ చేసేస్తాడు, మనకి టూ మినిట్స్లో పని అయిపోతుంది.
అంటే ఇప్పుడు వాటరు ప్లస్ మళ్ళీ మీరు దీనికి ఇచ్చేది రో ఇది పోషకాలకు సంబంధించిన ఏమైనా ఇస్తారా డ్రిప్పులో?
పోషకాలు కూడా పోషకాలు అంటే ఇప్పుడు మనకి వాటర్ సాల్యుబుల్ న్యూట్రియన్స్ అని కొన్ని ఉంటాయి అన్నమాట. ఈ బోరన్ కానీ ఈ పొటాషియం ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్.
సో అవి మనకి ఏంటంటే ఫ్రూట్ ఏదైతే మనకి పండు చేతికి వచ్చే టైం ఉంటుంది కదా, ఫ్లవర్ నుంచి పండు స్టేజ్కి వస్తుంది అనమాట.
ఉమ్.
ఆ టైంలో మనం స్టార్ట్ చేస్తాం అనమాట.
ఉమ్.
దానికి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతే ఇస్తాం మనం, ఎక్కువ మోతాదులో వేయమన్నమాట.
దీనికి ఏమైనా చీడపీడల గురించి ఏమైనా ఉంటుందా?
ఆ పురుగులు అంటే దీనికి మామూలుగా ఇక్కడ ఈ టెర్మైట్స్ అంటే ఇప్పుడు చేద పురుగు చేదు చేద పురుగులు అంటాం కదా, సో వాటి ఎఫెక్ట్ అనేది బార్క్ దగ్గర ఉంటుంది అనమాట.
ఉమ్.
లైక్ దీనికి వస్తుంది.
ఉమ్. ఏ దానికి వస్తుందా?
సో దానికి దానికి అక్కడ అక్కడ మీరు చూసుకున్నట్టయితే మీకు ఆల్రెడీ క్లీన్ చేపిస్తాను నేను మొన్ననే.
మొ మొదటికే వస్తుంది కదా. ఉమ్.
ఇది ఇక్కడ ఇక్కడ చూసుకున్నారు కదా.
ఆ.
సో ఈ చెదలు అంటాం కదా మనము, ఆ చెదలు పడతాయి అన్నమాట.
దీన్ని దీన్ని ఏమంటారు సార్ దీన్ని? ఆహా, చెదలా.
మన టర్మైట్స్ అంటాం మనం ఇంగ్లీష్లో.
ఉమ్. ఆ.
ఈ టెర్మైట్స్ ఏం చేస్తాయంటే ఒక్కసారి అటాక్ అయిందంటే బార్కని తినేస్తూ ఉంటాయి అన్నమాట. అది మనం చూసుకోకపోతే చెట్టు మొత్తం చనిపోతుంది మనకి.
ఉమ్.
దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట మన టామరన్లో.
మరి దానికి ఓనికి ఏం చేయాలి?
సో దానికి మేము ఇప్పుడు ఆర్గానిక్ ఏం చేస్తున్నామంటే చిన్న ఒక పద్ధతి వాడుతున్నాం అనమాట. అయితే మీరు ఇక్కడ ఇక్కడ స్ప్రేయింగ్ ఉంటుంది కదా, స్ప్రేయింగ్లో ఒక టర్మైట్స్కి ఒక కెమికల్ ఉందన్నమాట.
ఏం పద్ధతి? ఉమ్. ఉమ్.
దాంట్లో ఒకటి ఏంటంటే కొంచెం కొంచెం మోతాదులో ఒక వన్ ఎంఎల్ వేసి ఆ బార్క్ ఏదైతే ఉంటుంది కదా ప్రెషర్ పెడుతున్నాం గట్టిగా, తావెన్ స్ప్రే నుంచి గట్టిగా ప్రెషర్ పెడితే అది మొత్తం వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్.
మొత్తం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేమేం చేస్తామంటే సున్నం రూస్తాం అనమాట.
ఉమ్.
సున్నం రూసిన కొద్దీ మళ్ళీ రాదు అది. అట్లా ఇయర్ ఒక వన్ ఇయర్కి ఒకసారి సున్నం వేస్తాం, ఇట్లా ఒకసారి క్లీన్ చేయించేసి.
ఇంకేమైనా చీడపీడలు ఏం లేవు ఇక?
ఇంకా వచ్చేసి మనకి స్కేల్స్, అదే స్కేల్స్ స్కేల్స్ అనే ఒక రోగం వస్తుంది అనమాట.
ఉమ్.
లైక్ అది కూడా ఒక పెస్ట్ అది. దానికి కూడా ఏంటంటే ఇప్పుడు నీమ్ ఆయిల్ ఉంది కదా, నీమ్ ఆయిల్ కొట్టిస్తాం అనమాట.
నిమ్ నిమ్మాయిలతో కొట్టిస్తారు
దీనికి ఎక్క ఏంటంటే ఎక్క మెయింటెనెన్స్ అనేది ఉండదు అనమాట. ఊరికే మనము ప్రతి దానికి కెమికల్ అనేది కొట్టము, ఆర్గానిక్ కూడా ఎక్కువ చూసుకోమన్నమాట. మెయిన్లీ ఏంటంటే ఈ జీవామృతం ఉంది కదా, ఈ జీవామృతంతోనే మనం రికవరీ చేసుకోవచ్చు అనమాట.
ఉమ్.
దీనికి ఏవైతే పోషకాలు ఉన్నాయో అవన్నీ కవర్ చేసుకోవచ్చు మీరు.
మొత్తం.
అక్కడ మీరు జూమ్ చేసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది టెర్మైట్స్.
ఉహుహు. ఇది
సో దానికి ఏంటంటే తైవం నేను నీళ్ళతో కొట్టినా అది వెళ్ళిపోతుంది అనమాట అది.
ఉమ్. ఇది చెదలే కదా ఇది.
చెదలే అది.
ఉమ్.
చెదలకి ఏంటంటే ఇది కెమికల్ వాడితేనే అది కొంచెం తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది మోతాదు అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుంది కదా, సో దానికోసం అనమాట.
దానికోసం ఇది కంపల్సరీ చేయాలంటారు.
అయితే ఆ థావెన్ స్ప్రే నుంచి గట్టిగా కొట్టేసేసరికి ఆ ప్రెషర్‌కి చనిపోతాయన్నమాట. సో, అదొక ప్రాబ్లమ్ ఇది ఫేస్ చేస్తున్నాం ఇప్పుడైతే.
ఇప్పుడు ఇది చింతకాయ ఇప్పుడు చిగురు వస్తుంది కదా సార్, ఖాతా ఎప్పుడు వస్తుంది సార్ ఇది?
ఆ! చిగురు ఇప్పుడు కాత ఇప్పుడు చిగురు ఇంక మార్చిలో మనకి చిగురు స్టార్ట్ అయితది. స్టార్ట్ అయిన ఒక వన్ మంత్ ఫార్టీ ఫైవ్ డేస్‌కి ఒక నలభై ఐదు రోజులకి మనకి కాయ అనేది స్టార్ట్ అయితదనమాట.
కాయన స్టార్ట్ అవుతుంది.
ఆ!
ఎప్పుడు ఎప్పటి వరకు వస్తుంది సార్ ఇది?
మనకి జూన్ జూన్ మిడ్‌లో వస్తదనమాట.
ఈ అప్పుడు తీసుకోవచ్చు అన్నమాట.
అప్పుడు తీసుకోవచ్చు మనం. ఆ!
అంటే ఇది ఎనిమిది ఎనిమిది సంవత్సరాల మొక్క కదా సార్ ఇది?
అయితే ఆ! ఎనిమిది సంవత్సరాల మొక్క. ఇంకా ఇక్కడేందంటే ఇంకా క్రాప్ అనేది అన్ని చెట్లకి ఇంకా స్టార్ట్ కాలేదు.
ఇంకా
కొన్ని చెట్లకే స్టార్ట్ అయిందనమాట.
అంటే ఇప్పుడు ఈ మొక్కలు పెట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది సార్ క్రాప్?
అయితే ఇది మేబీ చాలా టైం పడతది. ఒక్కొక్కసారి కొన్ని చెట్లకి టెన్ ఇయర్స్ పడతది, ఫిఫ్టీన్ ఇయర్స్ పడతది. అట్లా చాలా టైం పడతదనమాట. ఏ ఈ చింతకాయల అదొక్కటి మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామనమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా సరే ఒక్కసారి క్రాప్ అనేది ఒక చెట్టుకి స్టార్ట్ అయిందంటే క్రాప్ వస్తూనే ఉంటదనమాట మనకి.
ఇక క్రాప్ ఎవ్రీ ఇయర్ వస్తుంది.
ఆ! ఎవ్రీ ఇయర్ స్టార్ట్ అయితదనమాట. దీనికి ఎక్క మోతాదులో మనం కెమికల్ గానీ, ఆర్గానిక్ గానీ అవన్నీ కొట్టాల్సినంత అవసరం ఏమి ఉండదనమాట. దీంట్లో ఒకటి పండు పురుగు అని చెప్పాను కదా! దానికొక్కటి కంట్రోల్ చేసుకుంటే మిగతా అన్నీ ఈజీగా ఉంటది మనకి.
ఎందుకంటే చింత చెట్లు ఇప్పుడు
ఇప్పుడు మీరు నేను ఒక ఒక చిన్న ఉదాహరణ చెప్తా అండి. ఇప్పుడు మీరు ఇక్కడ బయటికెళ్ళినప్పుడు మీకు చింతకాయ చెట్లు కనిపిస్తాయి పెద్ద పెద్దయి. సో, వాటికి ఏమైనా కెమికల్స్ కొడుతున్నారా?
ఏం లేదు, అవి చాలా ఖాతాలు కాసేది అవి చిన్నప్పుడు మేము చాలా చూసినాం అవి.
ఏం కొట్టరు. చాలా కాతాలు ఆ! చాలా వచ్చేటివన్నమాట. సో, ఇది కూడా అంతే. ఇప్పుడు మన జీరో మెయింటెనెన్స్‌తోనే మనం ఈజీగా పైపైన ఇవన్నీ కొన్ని కొన్ని చిన్నవి ఉన్నాయి కదా! అవన్నీ చూసుకుంటే మనకు ప్రొడక్షన్ తీసుకోవచ్చనమాట. చింత ఎయిట్ ఇయర్స్ అంటే అది ఆహ్, టెన్ ఇయర్స్ పట్టొచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ పట్టొచ్చు, మాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా పట్టొచ్చు.
అంటే ఎయిట్ ఇయర్స్ తర్వాత అంటే టెన్ ఇయర్స్.
ఎందుకంటే ఒక చెట్టు స్ట్రెస్ అనేది ఆహ్, దీనికి బాగా స్ట్రెస్‌లో పెట్టాలన్నమాట.
ఇప్పుడు ఈ చింత చెట్టు అంటే కామన్గా లావుతోటి హైట్ బాగా పెరుగుతుంది కదా సార్, మరి ఇది ఎట్లా?
ఆ! బాగా పెరుగుతది. ఇది వెరైటీ ఏందంటే ఇది డ్రాఫ్ట్ వెరైటీ అంటే పొట్టి రకం అనమాట. మీరు ఇప్పుడు ఇక్కడ చూసుకోండి. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు చూసుకుంటే మీకు హైట్ అనేది ఒకటేలాగుందా?
అంతా ఒకే అంతా ఒకే హైట్ ఉన్నది,
ఏదైనా పెద్దగా కనిపిస్తుందా? ఒకటే హైట్ ఉంది. మళ్ళీ కింద ఇక్కడ మనకి ఇది ఇది కాండం ఉంది కదా! ఈ కాండం ఏమైనా సైజ్ ఏమైనా అన్నీ ఒకటే సైజ్ ఉన్నాయా? ఏమైనా పెద్దగా చిన్నగా ఒకే సైజులో ఉన్నాయన్నమాట.
అన్నీ ఒకే సైజులో ఉన్నాయి.
సో, దీని మెయింటెనెన్స్ అనేది ఆ రకంగా చేస్తున్నాం అన్నమాట మేము.
అంటే మనం కామన్గా విలేజ్లలో గ్రామాలలో మనం పెద్ద పెద్ద చెట్లు చూసినాం కదా, ఇప్పుడు ఆ చింతకాయకు ఈ చింతకాయకు డిఫరెన్స్ ఎట్లుంటుంది?
ఆ! అవును. ఆ చింతకాయ అంటే నా న్యాచురల్‌గా అవి ఏందంటే దేశీ వెరైటీ. ఆహ్, మనకి మనం ఇప్పుడు తిని పడేసినా పెరిగినాయి అన్నమాట.
అదే మన మన దేశానికి సంబంధించిన అది అవునవును.
ఆ రకం అనమాట. ఇవొచ్చేసి మన సొంతంగా తయారు చేసుకునే చెట్లు అనమాట. వెరైటీ అని అంటాం కదా! సో, వెరైటీ రకం.
దాంట్లోకి వెళ్ళి పుట్టింది కదా హైబ్రిడ్.
దాంట్లోకెళ్ళి పుట్టింది. కాకపోతే మనకు దీనికి ఏందంటే వెదర్ కండిషన్ ఇప్పుడున్న ఈ జనరేషన్‌కి తగ్గట్టు మనం చేసుకుందనమాట. సో, దానికి దీనికి తేడా ఏందంటే ఇప్పుడు అదంటే ఇప్పుడు నువ్వేం ఏం చేసినా ఏం చెప్పినా మనకు క్రాప్ అయితే వస్తది. దీనికి కొంచెం మెయింటెనెన్స్ అనేది ఉంటది. ఎందుకంటే మనం ఒక ఈడ రెండున్నర ఎకరాల ఇంచుమించుకు పదమూడు వందల చెట్లు పెట్టామన్నమాట. సో, అట్లా రెండున్నర ఎకరాలకి పదమూడు వందల నలభై చెట్లు పెట్టాం మనం.
రెండున్నర ఎకరాలకి మొత్తం ఇది ఇది అధిక సాంద్రత పద్ధతిలో హైడెన్సిటీ.
ఆ! అధిక సాంద్రత ఆ డెన్సిటీ. అందుకే దీనికి ఏందంటే టైం పడుతది ఇంకా. ఇంకొక త్రీ ఇయర్స్‌లో క్రాప్ అనేది స్టార్ట్ అయితదనమాట మనకి.
దీని మధ్యలో ఏమన్నా మొక్కలు ఏమైనా వేసిర్రు అది?
ఆ మధ్యలో ఇప్పుడు ఇది ఇది మల్టీ క్రాపింగ్ అనమాట. ఇప్పుడు ఇదేందంటే పల్లి వేసాం ఇందులో. సో, ఒక్కొక్క వరుసలో ఒక్కొక్క రకం పప్పు దినుసులు అంటాం కదా! సో, అది మెయిన్‌లీ ఏందంటే నైట్రోజన్ లెవెల్స్.
పెంచడానికి ఇవన్నీ ఇవి అనేది వేస్తామన్నమాట మేము. సో దీంతో క్రాప్ అనేది ఏం తీసుకోము, జస్ట్ తీయము.
క్రాప్ తీయరు,
ఇది ఒక్కసారి అయిపోయిన తర్వాత మళ్ళీ రోటోవేటర్ పెట్టేస్తే అది భూమిని మంచిగా కలిసిపోతుంది అనమాట. దానివల్ల మనకి ఏంటంటే ఈ నైట్రోజన్ లెవెల్స్ ఉంటాయి కదా, అవి పెంచ భూమిలో ఎక్కువ పెంచుతాయి అనమాట, పెంచేస్తాయి మనకి.
మళ్ళీ విటమిన్స్ దానికి పెంచేస్తాయా,
ఇంకోటి ఏంటంటే బెడ్ ఎప్పుడైతే ఇట్లా కిందికి జారిపోతుంది కదా, ఇప్పుడు ఈ మట్టి ఉంటుంది కదా, మళ్ళీ తీసి మనం అక్కడ పోస్తాం అనమాట.
ఈ బెడ్
చెట్టు ఇట్లా మళ్ళీ బెడ్ రేజ్ చేసేసి అక్కడ వేసేస్తాం అనమాట.
సేమ్ ఇదే మట్టి తీసి మళ్ళీ దానికి వేస్తారు.
జేసీబీ ఉంటుంది కదా, దాంతో మనం పైన వేసేస్తాం అనమాట.
ఇప్పుడు అందాజ దీనికి ఎకరానికి ఎంత వస్తుంది సార్ దీనికి మొత్తం దిగుబడి?
ఇప్పుడు ఇంకా క్రాప్ లాస్ట్ ఇయర్ ఒక ఆరు వందల కేజీలు వచ్చింది అంతే. ఇంకా ఇది ఇంకా స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయితే ఒకవేళ మనకి ఆరు వందల కేజీలు మనం వేసుకున్నా ఇంచుమించుకి మనకి ఇరవై నుంచి ముప్పై టన్నులు తీసుకోవచ్చు.
ఇరు
ఇంకే ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత అది ఇంకా టైం ఉంది, ఇంకా చాలా టైం పడుతుంది దీనికి రావడానికి.
కానీ ఈ మొక్కలంటే ఇప్పుడు చనిపోవు కదా ఇవి మొక్కలు దాదాపు, అంటే జీవితకాలం ఉంటాయి అవి.
అంతే అంతే అండి, జీవితకాలం ఉంటుంది. ఏంటంటే ఇది చింతకాయ అనేది మంచి క్రాప్ అనేది. ఇప్పుడు ఏంటంటే చాలామందికి చింతకాయ గురించి అవగాహన లేదనమాట.
ఇప్పుడు దీనికి
అంటే చింతకాయ ఎట్లా బయట దొరుకుతాయి అనుకుంటున్నాను. ఇప్పుడున్న ఈ జనరేషన్ ఏంటంటే బయట కూడా ఏం చేస్తున్నారంటే చాలా చింతకాయ చెట్లు చాలా ఉండే, నా చిన్నప్పుడు నేను చాలా చూసాను, కానీ ఇప్పుడు ఏం లేవు, చాలా కొట్టేస్తున్నారు అనమాట.
మొత్తం కొట్టేసారు, లేవు ఊళ్ళలో కూడా లేవు.
ఇప్పుడు ఆ కొట్టడం వల్ల ఏమవుతుందంటే దానికి కూడా డిమాండ్ పెరిగిపోయింది. చింతకాయకు కూడా పైసలు ఇచ్చి కొనేంత రేంజ్కి అయిపోయింది అనమాట. అంటే ఇప్పుడు అప్పుడేమో పది రూపాయలు పెడితే కిలో వచ్చేది, కానీ ఇప్పుడేమో రెండు వందలు పెట్టినా దొరుకుతలే అనమాట.
అవును,
దొరికినా మంచిది దొరకట్లేదు అలా కూడా.
ఈ చింత చెట్టు విలేజ్లల్లో కామన్ ఇళ్ళ మీద చింత చెట్లు ఉంటాయి.
అవును.
చింత చెట్లు ఉంటే ఇది కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ రిలీజ్ చేయడం వల్ల చింత చెట్లు కొట్టేయాలని కొందరు నమ్ముతారు కదా. ఇది ఇప్పుడు చింత చెట్ల కింద పండుకుంటే కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది, ఎక్కువ వస్తుంది అంటారు కదా.
కొందరు అప్పుడుండే నమ్మకాలు అవి ఉంటాయి. కొన్ని చెట్లకి ఏంటంటే కొన్ని అది ఫినోమినా అనమాట, అవి వస్తుంది.
నిజంగా వస్తాయి అవి?
ఇప్పుడు ఇప్పుడు అక్కడ మన మోనోకార్పస్ అని ఒక చెట్లు చూస్తున్నారు కదా ఈ మధ్య, అదే మనం రోడ్ల మీద పెంచుతాం కదా, ఆ చెట్ల వల్ల ఏం యూజ్ లేదన్నారు కదా. అదేంటంటే సైంటిఫికల్గా ప్రూవ్ అయిన తర్వాత మనకు తెలిసిందనమాట. సో అట్లా కొన్ని చెట్లకు కొన్ని కొన్ని ప్రభావాలు ఉంటాయి కదా, సో అట్లా అనమాట.
ఇప్పుడు ఈ చెట్లకు అలాంటిది ఏమైనా ఉందా?
ఈ చెట్లు ఏంటంటే మనకు ఊరవతల ఉన్న ఏ దానికి ఏం కాదు, కానీ మనకి ఇంటి దగ్గర ఉన్నదానికి కొంచెం మనకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు రైతులు వస్తే ఈ చింత చెట్లు పెట్టుకోండి అని చెప్పేసి మీరు వాళ్ళకు అన్ని వివరాలు అన్నీ చెప్తారా సార్?
అన్నీ చెప్తామండి.
మొక్కలు
ఆ మొక్కలు ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి, ఏ బ్రీడ్ తీసుకు ఇప్పుడు ఏంటంటే మేము ఎనిమిది సంవత్సరాల కింద తీసుకున్నప్పుడు పీకేఎం వన్ వెరైటీ ఉంది. సో ఇప్పుడు కూడా కొన్ని కొత్త వెరైటీస్ కూడా వచ్చినాయి మనకి. సో ఇప్పుడు సజెషన్ ఏంటంటే ఇప్పుడు ఇప్పటి నుంచి ఏంటంటే మనకి ఫ్యూచర్ ఇంకా ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కూడా మనకు వచ్చే క్రాప్ ఏదైతే వెరైటీ ఉంటుంది కదా, దాని తగ్గట్టు ఆ వెరైటీ తీసుకొని సజెషన్స్ ఇస్తామన్నమాట. అంటే జనరేషన్ జనరేషన్ తగ్గట్టు మనము ఒక్కొక్క క్రాప్ని మనం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఎనిమిది సంవత్సరాల కింద మనకి ఇదే ఫస్ట్ వెరైటీ, సో ఇది తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఏ వెరైటీ ఉందో ఆ వెరైటీ తీసుకోవచ్చు అనమాట. అట్లా
మొత్తానికి రైతులకు చింతపండు చింత చెట్ల వల్ల చింతపండు వల్ల
రైతులకైనా చింతపండు వల్ల కూడా మన చింతకాయ కూడా వేసుకొని మనం సాగు చేసుకోవచ్చు. అది ఇంకా ఈ తక్కువ ల్యాండ్లో ఎన్ని చెట్లు పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. మీరు ఎక్కడ చూసి ఉండొచ్చు నాకు తెలియదు.
నేను ఎక్కడ చూడలేదు, అందుకోసమే ఇది చింత చెట్లు బాగున్నాయి ఇక్కడ.
అదే ఇంకా మనకేంటంటే సైజు కూడా ఒకటే కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తాం అనమాట. ఈ వాటర్ డ్రిప్ కానీ ఏది కానీ ఏది మిస్ఫీల్డ్ అనేది కాదనమాట.
సో ఏంటంటే ఇక్కడ మిస్ఫీల్డ్ కా కాదంటే ఎందుకంటే రోజు వచ్చి నేను చూసుకుంటాం అనమాట. రోజు స్కౌటింగ్ అంటే రోజు ఒక చెట్లు ఏంటంటే ఒ- ఒక్కొక్క క్రాప్ ఒక్కొక్కరు ఉంటారు కదా, సో వాళ్ళు చూసుకుంటారు అనమాట. చూసుకోగానే ఏంటంటే ఈ పెస్ట్ డిసీజ్ స్టార్ట్ కాకముందే మేము ముందే ప్రికాషన్ తీసుకుంటాం కాబట్టి మేము ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు అనమాట.
అవసరం లేదు.
ఒక్కొక్కసారి ఏంటంటే మన టైం బ్యాడ్ ఉన్నప్పుడు పెస్ట్ అనేది ఒక నైంటీ పర్సెంట్ దాటిందంటే అప్పుడు ఇక మనం ఏమైనా హెవీ అమౌంట్ ఆఫ్ ప్రికాషన్స్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడు తీసుకోకపోతే మొత్తం చెట్లు అనేవి చనిపోతాయి. ఇప్పుడు దీని ఎఫెక్ట్ వేరే చెట్ల మీద పడతాయి. ఇప్పుడు అక్కడ వేరే చెట్లు ఒక్కొక్క తోట ఉంది కదా, సో దాని మీద కూడా పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని
ఇప్పుడు మీరు రైతులకు ఇచ్చే సూచన ఏంటి సార్ దీనికి చింత చెట్లది?
ఆ, చింత చెట్లు వేసుకోవడం వల్ల బాగానే ఉంటుంది. కాకపోతే అది వెరైటీ ఏదైతే వెరైటీస్ ఉంటాయి కదా, వెరైటీ కానీ డిస్టెన్స్ కానీ, ఇంకోటి ఏంటంటే మనం ఫస్ట్ ఇది చింత చెట్టు వేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఇది ఏదైతే మన మట్టి ఉంది కదా, మట్టి పరిశోధన చేసిన తర్వాత దాంట్లో పిహెచ్ లెవెల్స్ కానీ పొటాషియం లెవెల్స్ కానీ కొన్ని ఉంటాయి అన్నమాట.
అంటే ఇప్పుడు ఏ నెలలో పడితే ఆ నెలలో చింత చెట్టు రాదా?
ఆ, రాదు. వచ్చిన క్రాప్ అనేది కొంచెం లేట్ అవుతుంది.
కానీ మన గ్రామాలలో ఎక్కడ పడితే అక్కడ మొలిసే కదా.
పెరుగుతాయి. అప్పుడంటే మనకి అప్పుడున్న జనరేషన్లో ఉన్న వెదర్ ఇప్పుడు లేదు మనకి.
ఉమ్,
మనకి ఏంటంటే ఆల్రెడీ నైంటీ పర్సెంట్ కాలుష్యం అయిపోయింది అనమాట.
ఉమ్.
అప్పుడు అప్పుడు ఆ చెట్లు అంటే అప్పుడు చిన్నప్పటి నుంచే మంచి గాలి ఉన్నాయి కాబట్టి అంత ఉన్నాయి వెదర్, మన పొల్యూషన్ ఈ సాయిల్ ఏం లేవు కాబట్టి తట్టుకున్నాయి అవి.
ఇప్పుడు దీనికి ఎలా ఎలాంటి నేల అయితే బా- వస్తాయి సార్?
కానీ నల్ల నేల అయితే బాగానే మంచిగా పనిచేస్తాయి.
నల్ల ఎర్ర నేలలు పనికిరావా?
ఎర్ర నేల కూడా పనిచేస్తాయి. అయి- కాకపోతే మన లెవెల్స్ ఏవైతే పిహెచ్ లెవెల్స్ ఉన్నాయో ఈ వెరైటీస్ ఉంటాయో కొన్ని వెరైటీస్కి ఏంటంటే ఇంత పిహెచ్ ఉండాలి అని ఒక ఉంట కాన్స్టెంట్గా ఉంటుంది అనమాట.
ఉమ్.
సో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట మనం.
ఓకే సార్, ఇది ఎవరన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉంటే కపిలి అగ్రో ఫామ్కు క్షేత్రానికి వచ్చి ఇక్కడ శాస్త్రవేత్తలు సూచించిన సలహాలు పాటిస్తే మీరు కూడా మీకు కూడా ఆ, అధిక భూములు కానీ ఎక్కడైనా ఉంటే ఒక ఎకరమో రెండు ఎకరాల్లో చింత చెట్టు వేసుకుంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత క్రాప్ వస్తుందని శాస్త్రవేత్తలు గారు చెప్పారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ కపిలు వ్యవసాయ క్షేత్రానికి సందర్శించండి. ఇది రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం శ్రీరామ్ నగర్ గ్రామంలో ఉంది. ఇక్కడికి ఎవరైనా వస్తే రావచ్చు ఇక్కడ అని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎవరైనా రైతులకు వాళ్ళకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము సర్వీస్ చేస్తామని కూడా కపిల్ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఇక్కడికి రావచ్చు. నమస్కారం.